హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఏంటంటే నేను దోశలు నిన్న పట్టుకున్నా కదా, అది వల్ల పిల్లలకి లంచ్ బాక్స్లోకి చేస్తున్నానండి. ఇక్కడైతే మార్నింగ్ అయితే ముగ్గు వేసుకున్నాను.
మంచిగా పొంగిందండి. నిన్న ఇడ్లీ పిండి అసలు కొంచెం కూడా వంగలేదు, ఇవాళ ఇది మంచిగా వంగింది. దీంతోనైతే దోశలు వేసేసుకుంటా. ఇంకా దీంట్లో కూడా ఉంది, ఇదేమో స్టోర్ చేసుకుంటా, మనం అందులో పెట్టేసి స్టీల్ దాంట్లో పెట్టేసుకుంటా. ఇలా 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 పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా. పెట్టుకుంటే మనకు అవసరం ఉన్నప్పుడు మనం తీసి ఏదైనా వేసుకోవచ్చు. ఇంకా పొద్దున హడావిడి లేకుండా చేసుకోవచ్చు. ఇప్పుడు దీంతో అయితే దోశలు చేస్తాను. ఫస్ట్ అయితే ముందు చట్నీ వేసి పెట్టుకుంటా. గ్యాస్ వెలిగించి స్టవ్ అయితే పెట్టేసుకున్నా. ఇంకా ఇందులో ఆయిల్ పోసుకుంటా నేను. ఆయిల్ పోసేది ఉంటుంది కదా, తోమలేదు, అందుకే ఇందులోనే ఉంచిన. ఇవాళ తోమేస్తున్నాను, ఈజీగా పోతుందండి. మనము పీతాంబరి ఉంటుంది కదా, దాంతో తోముకుంటే ఆయిల్ జిడ్డు అంతా తొందరగా వెళ్ళిపోతుంది. నూనె పోసేది. మిరపకాయలు అయితే ఇట్లా చుంచి అయితే వేసుకుంటున్నా. చూసారా పొంగుతుంది అట్లా టప్పు టప్పని సౌండ్ వస్తుంది. ఒక్కటి వేయలేదు అంతే, ఒక్కటి చుంచి వేయలేదు, అదే ఇప్పుడు తప్పు ఉంటుంది లేదు. నూనె మీద పడితే ఇందులో పల్లీలు అయితే వేసుకుంటాం. పిల్లలకి తినడానికి లంచ్ బాక్స్లోకి, అలాగే నేను కొంచెం తినడానికి అప్పటికి. ఇందులో పచ్చి కొబ్బరి ఉంటే వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ప్రస్తుతానికైతే నా దగ్గర లేదు. మంచిగా వేగిన తర్వాత కొంచెం చింతపండు వేసుకుంటే అయిపోతుంది. ఇంకా చింతపండు అయితే వేసుకున్నా కొంచెం.
మంచిగా వేయించుకోవాలి. వేయించుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుంటే అయిపోతుంది. కొంచెం ఎల్లిపాయ జీలకర్ర వేసుకొని మిక్సీ పడతాం. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇంకా చూడండి ఇట్లా వేగిపోయినాయి. ఇప్పుడు వీటిని స్టవ్ ఆఫ్ చేసి చల్లారించుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుంటే చట్నీ రెడీ అయిపోతుంది.
దీంట్లో కొంచెం ఉప్పు, కొంచెం ఆయిల్ వేసేసుకున్నా. ఇప్పుడు కొన్ని వాటర్ పోసేస్తే కలిపేస్తా. ఇట్లా అయితే మనము దోశ పోసుకోవడానికి ఎంత కన్సిస్టెన్సీ అవసరమో అట్లా తయారవుతుంది. పేనం అయితే పెట్టేసుకున్న, దోశల పేనం. అంతకుముందు ఒకసారి అయితే రాలేదు, కొత్తది తీసుకుందాం అనుకున్నా కానీ అసలు వీలైతే లేదు. ప్రస్తుతానికైతే దీన్ని ఆయిల్ తోటి సీజనింగ్ అయితే చేస్తాను, ఆయిల్ అండ్ ఆనియన్ తోటి. చూద్దాం, ఫస్ట్ చిన్నగా పోస్తా. ఎట్లా ఒకటి రెండు దోశలు అయితే, అంటే ఇట్లా పాత పెనం ఉంటే రావు ఒకటి రెండు దోశలు. దీన్ని మంచిగా ఆయిల్ తోటి ఆనియన్ తోటి ఇట్లా రుద్దుకోవాలి. వస్తుందో రాదో అసలు ఎప్పటి నుంచో అనుకుంటున్నా తీసుకుందామని. ఫస్ట్ దోశ అయితే పోసిన, కానీ చూడాలి ఇది వస్తుందో రాదో. ఒక రెండు మూడు దోశల తర్వాత మంచిగా వస్తున్నాయి, కానీ ఫస్ట్ ఫస్ట్ ఎందుకో పేనం బాగా రోజులు అవుతుంది, ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ అవుతుంది. ఒక్కొక్కసారి పిండి సరిగ్గా లేకపోయినా రాదు. ఇప్పుడైతే ట్రై చేస్తాను. చూడండి ఇటువైపు రావట్లేదు. ఓకే చూడండి, ఈసారి అయితే పెద్దగా వేసాను. మరి ఇది వస్తుందో రాదో చూద్దాము. వేసేటప్పుడు కూడా ఒకసారి చూపిస్తాను.
మొత్తానికైతే వచ్చేసింది. ఇంకా అన్ని దోశలు అయితే పోసేసుకున్న తర్వాత చూపిస్తాను మీకు.
దోశలు పోయడం అయితే అయిపోయింది. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ అయితే ఇక్కడ ప్రిపేర్ చేసి పెడుతున్నాను చూడండి. ఒక్కొక్కరికి రెండు మూడు దోశలు అయితే పెట్టేసిన. ఇంకా చట్నీ కూడా పోసి, ఇంకా ఇదేమో పెద్దోనికి అనమాట. వాళ్ళది బాక్స్ గుర్తించడానికి, అంటే వచ్చిన తర్వాత నేను ఎవరు తినలేదు అని అంటే నేను తిన్నా నేను తిన్నా అంటున్నారు. దానికి ఏం చేసిన ఒకదానికి గుర్తు పెట్టినా అనమాట. అది పెద్దోంది. ఇంకా చెరి మూడు దోశలు పెట్టి చట్నీ పెట్టి ఇంకా బాక్స్లో అయితే కట్టేసాను. ఈ తర్వాత తినిపించడానికైతే ఒక నాలుగు దోశలు అయితే పోసి రెడీ పెట్టుకున్నాను. పిల్లలు ఇప్పుడు స్నానం చేస్తున్నారు. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత అయితే తినిపిస్తాను. ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలి అనుకుంటే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ రోజు పెడుతూనే ఉంటాను. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.